హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మా పిల్లల lunch box recipe చూపించబోతున్నానండి. ఇది మార్నింగ్ బాక్స్ ప్రిపేర్ చేసే ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవుతుందండి. చాలా త్వరగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాదు హెల్దీ రెసిపీస్ చూపించబోతున్నానండి. దీనిలో నేను మీకు 3 రెసిపీస్ చూపిస్తున్నాను. ఒకటి rice, ఒకటి breakfast కి, దాంట్లోకి కర్రీ కూడా. ఈ 3 రెసిపీస్ చూపించబోతున్నాను. breakfast కి and lunch box recipe 2 చూపిస్తున్నానండి ఇవాళ. ఒకటి వచ్చేసి మెంతికూరతో చపాతీ అండి, దాంట్లోకి కర్రీ వచ్చేసి phool makana curry చూపించబోతున్నాను. ఇంకొకటి వచ్చేసి లంచ్ బాక్స్కి rice అండి, tamato rice చూపించబోతున్నాను. మనము rice ని కడిగి పెట్టుకోవాలండి. rice అనేది కొద్దిసేపు నానితే ఆ rice అనేది త్వరగా ఉడుకుతుంది అండ్ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలాగా మెంతికూరని చపాతీలో వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. menthi chapathi కోసము గోధుమ పిండి తీసుకున్నాను, దాంట్లో మెంతి ఆకు వేసుకున్నానండి. మెంతాకుని నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, సో త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది అని మెంతాకుని వేసుకున్నాను. దాంట్లో కొంచెం కారము, సాల్టు, ఆయిలు, జీరా పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం నువ్వులు కూడా వేసుకుంటున్నానండి, పిల్లలకి కదా చాలా మంచిది అని చెప్పేసి వేస్తున్నాను. వీటన్నిటిని కలిపి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి. మనము పిండిలోనే ఆయిల్ వేయటం వల్ల మనకి చపాతీ అనేది కొంచెం మెత్తగా వస్తాయండి. ఇలాగా పిండిని కలిపేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకొని దాన్ని కొద్దిసేపు నాననివ్వాలండి. ఇప్పుడు మెంతి చపాతీలోకి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. కర్రీ వచ్చేసి phool makana curry చేస్తున్నాను. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకి చేసి పెట్టండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దానికోసం నేను ఇలాగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఏమేం కావాలో వాటికి అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. మనం నార్మల్గా ఫ్రీగా టైం ఉన్నప్పుడు వంట చేసుకునేటప్పుడు అన్నీ చూసి నిదానంగా వేసి చేసుకుంటామండి. కానీ మార్నింగ్ హడావుడిగా lunch box చేసేటప్పుడు అవన్నీ చెక్ చేసుకోవడం కుదరదు. హడావుడిగా చేసేస్తూనే ఉంటాము, అన్నీ వరుసగా వేసేస్తూ హడావుడిగా చేసేస్తూనే ఉంటాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో phool మకానా వేసి వాటిని కొంచెం వేయించుకోవాలండి. అలాగే ఇంకొక స్టవ్ మీద నేను rice కూడా పెట్టేశాను. rice కూడా ఉడుకుతుందండి. ఇంకా ఒక పక్క rice ఉడుకుతుంది, ఒక పక్క కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇలా phool makhana వేసేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. phool makhana వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి వేసి వాటిని కొంచెం వేయించుకోవాలండి. అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో టమాటా కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. వీటిని మరీ వేయించవసరం లేదండి, కొంచెం లైట్గా వేగితే చాలు. దాంట్లోనే కొంచెం కాజు కూడా వేసేసి వాటిని కూడా కొంచెం వేయించుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవడానికే కాబట్టి మరీ వేగవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుందన్నమాట. దీనిలోనే నేను కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసానండి. మీరు పంప్కిన్ సీడ్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, మంచిది కదా అని హెల్త్కి కొన్ని వేసాను, పిల్లల బాక్స్కి కదా అని. ఇవన్నీ చల్లారిన తర్వాత వాటి మొత్తాన్ని గ్రైండర్లోకి తీసుకొని వాటిని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని దాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. పిల్లల బాక్స్కి కాబట్టి నెయ్యి వేస్తే చాలా మంచిది కాబట్టి నేను కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసినటువంటి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలండి. ఆ పేస్ట్ వేసుకొని కొద్దిసేపు దాంట్లోనే కొంచెం పసుపు, సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్, మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. దాంట్లోనే కొంచెం జీరా పౌడరు, కొంచెం ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడరు వేసేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఈ కర్రీ అనేది హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకి చేసి పెట్టండి. ఈ కర్రీ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, ఫాస్ట్గానే ఈ గ్రేవీ అంతా ఉడికిన తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లో కాజు వేసుకోండి. ఈ కాజు అనేది కావాలి అంటే వేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. నేను పిల్లల కోసం కాజు కానీ నెయ్యి కానీ కొంచెం ఎక్కువే వాడతాను, మంచిది కదా అని. మీకు కావాలి అంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇలా గ్రేవీ అనేది ఉడకాలండి. ఇలా గ్రేవీ కొంచెం కుక్ అయిపోయిన తర్వాత దాంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న phool makhana కూడా వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. నేను దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ ఏం వాడట్లేదండి. మీరు కావాలంటే కొంచెం మసాలా కావాలి అన్నా వేసుకోవచ్చు. నేను ఎక్కువ మసాలాలు యూజ్ చేయను, పిల్లలకి డైలీ ఇలా యూజ్ చేయడం మంచిది కాదు కాబట్టి మసాలాలు ఏం లేకుండానే యూజ్ చేసేస్తానండి వంట. ఓన్లీ ధనియాల పొడి, జీరా పౌడర్ మాత్రమే వాడతాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు స్టార్టింగ్లోనే. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మన దగ్గర పాల మీద మీగడ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు, లేకపోతే క్రీమ్ దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నేను బయట దొరికే క్రీమ్ కన్నా పాల మీద మీగడే బెటర్ కదా అని చెప్పేసి అదే యూజ్ చేస్తాను. నేను పాల మీద మీగడే వేసేసానండి. ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది.
దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు టమాటా rice కోసము టమాటాలు అనేది గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఒక 2 టమాటాలు తీసుకొని గ్రైండ్ చేసి పక్కన ఉంచేసుకుందాం. దానికోసం ఒక ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసి పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసేసి పెట్టేసుకుందాం. కళాయిలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. దాంట్లోనే జీరా అండ్ ఆవాలు వేసుకోవాలి. దాంట్లో కొంచెం మసాలా దినుసులు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, ఇలాచి వేసుకోవాలండి. నేను మసాలా పొడులు వేయను కాబట్టి కొంచెం టేస్ట్ కోసము, ఆ ఫ్లేవర్ కోసము వాటిని విడిగా వేసేసానండి. దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసింది వేసుకోవాలి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. దాంట్లోనే కొన్ని కాజు కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో పసుపు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కారము, జీరా పొడి, ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ మొత్తం వేసుకొని వాటిని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్, కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇలా వీటి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇది మొత్తం కుక్ అయిన తర్వాత దాంట్లో మనము ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకొని టమాటా యొక్క పచ్చివాసన పోయేంత వరకు వాటి మొత్తాన్ని వేయించుకోవాలండి. అది మొత్తం వేగిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక దాన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇలా మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత మనము ముందే ఉడికించుకున్నాం కదా rice, ఆ rice ని వేసుకోవాలి. ఇలా rice మొత్తం వేసుకున్న తర్వాత దాంట్లో నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. నేను స్టార్టింగ్ ఇందాక కొంచెమే సాల్ట్ వేసాను, అందుకే ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను మొత్తాన్ని. మీరు కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి మీకు సాల్ట్ సరిపోలేదు అంటే మళ్ళీ ఒకసారి కొంచెం వేసి కలుపుకోండి. మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోవడమే అండి. మనకి బాక్స్లోకి tamato rice అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని కొద్దిసేపు చల్లార్చుకుందాము, ఆ తర్వాత బాక్స్లోకి పెట్టేసుకుందాం. మనకి లంచ్ బాక్స్లోకి tamato rice అనేది రెడీ అయిపోయింది. చపాతీలోకి phool makana curry అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా బ్యాలెన్స్ చపాతీ ఉంది, ఆ చపాతీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు. దానికోసం మనం ముందే పిండి కలుపుకున్నాం కదా, దాని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని కొంచెం పిండి వేసుకుంటా ఇలాగా రుద్దుకోవాలండి. చపాతీ కర్రతో ఇలాగ రుద్దుకోవాలి. ఇలా చపాతీ అనేది రుద్దుకోవాలి. పక్కన స్టవ్ మీద మనము చపాతీ పెనం పెట్టేసి ఆ చపాతీ పెనం కూడా ఈలోపు వేడెక్కుతుందండి. అది వేడెక్కిన తర్వాత ఇలా చేసుకున్న చపాతీని దాని మీద వేసి కాల్చుకోవాలండి. ఒక పక్క అటు చపాతీని కాలుస్తూ ఇంకొక పక్క ఇటు చపాతీ కూడా చేసుకుంటూ ఉంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది.
ఇలాగా బాక్స్లోకి breakfast కి చపాతీ అనేది కూడా, menthi chapathi అనేది కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని మీరు ఆయిల్తో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యితో అయినా కాల్చుకోండి. నేనైతే మాకు కాల్చుకునేటప్పుడు ఆయిల్ వేసి కాల్చుకున్నాను, పిల్లలకి చేసేటప్పుడు మాత్రం నెయ్యి వేసి కాలుస్తానండి. ఇలాగా 2 సైడ్స్ కాల్చేసుకొని బాక్స్లోకి తీసేసుకోవాలండి. మనం ఇలాగా చపాతీ వేడిగా ఉన్నప్పుడే బాక్స్లో పెట్టేసాము అంటే గట్టిగా అవ్వకుండా మెత్తగా ఉంటాయండి. బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసామంటే కొంచెం మెత్తగా ఉంటాయి. ఆరిన తర్వాత పెడితే గట్టిగా అయిపోతాయి బాక్స్లో వాళ్ళు తినే టయానికి స్కూల్లో. ఇలాగా మీరు ఎన్ని చపాతీలు కావాలో అన్ని చేసేసుకోండి. ఆకుకూరలు ఎవరైతే తినారో పిల్లలు వాళ్ళకి ఇలాగ చేసి పెట్టండి. ఇలా చపాతీలు అయినా వేయచ్చు, మెంతి rice అయినా చేయొచ్చు. ఇలాగ చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది. తింటారు, ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఇందుట్లో చూపించిన రెసిపీస్ అండి చాలా హెల్తీ రెసిపీస్ అండి. phool మఖానా కానీ, menthi chapathi కానీ, ఇలా tamato rice కానీ, ఇలా మీ పిల్లలకు కూడా ఈ లంచ్ బాక్స్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా మంచి మంచి lunch box recipes చూపిస్తానండి. ఇట్లా బాక్స్లో చపాతీలు పెట్టేసుకున్నానండి. ఇంకొక బాక్స్లో rice చల్లారిపోయింది, ఆ rice కూడా పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసుకొని మూత పెట్టేసి ఇంకో చిన్న బాక్సులు ఉన్నాయి కదా, దాంట్లో కర్రీ కూడా వేసేసుకొని బాక్సులు అనేది రెడీ చేసేస్తున్నాను. ఇలా హెల్తీగా చాలా ఫాస్ట్గా అయిపోయే lunch box recipes మన ఛానల్లో చూపిస్తానండి. మీ సపోర్ట్ని నాకు అందించండి. మీకు కనుక ఇవి యూజ్ అవుతాయి అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉన్నాయో మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.